నువ్వు మంచిగా ఇట్లా మంచిది.
ఏ ముసలి స్టార్ట్ చేసాక నువ్వు చెప్పు, తొందర చెప్పు.
సరే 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 సరే. మంత్రి సీతక్క మేడం నమస్కారం మేడం. నేను తాగిట్లా మాట్లాడతానని మీరు తప్పుగా అనుకోకుర్రు మేడం. నీకు దండం పెడతా, నీ బాంచెను. నిన్న కొంతమంది మా రైతన్నలు మిమ్మల్ని అడ్డుకొని వాళ్ళ గోడు చెప్పుదాం అనుకుంటే ఏ తాగచ్చిరని అడ్డుకుంటారానే, ఏం పద్ధతి అన్నట్టు ఇది అని అన్నారట కదా మేడం. సరే వాళ్ళ ముచ్చట అటు ఉంచుర్రి మేడం. ఇప్పుడు తాగుబోతన్నైనా నేనే మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా మేడం. మీ చేయిపాటి సర్కారు అధికారంలోకి వచ్చిన తెల్లారే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని రైతులందరికీ హామీ ఇచ్చిర్రు. అధికారంలోకి వచ్చినాక ఎంతమంది రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసిర్రు మేడం? అట్లనే రెండు లక్షల రూపాయల కంటే ఎక్కువ ఉన్న రైతులకు ఎంతమందికి రుణమాఫీ చేసిర్రు మేడం? మూడు పంటలకు పంట సాయం చేయవా kcr అని అప్పటి సర్కారును ప్రశ్నించిన ఇప్పటి ముఖ్యమంత్రి మన రేవంత్ సారు ఇప్పుడు పండిన ఎన్ని పంటలకు పంట సాయం చేస్తాడు మేడం? అధికారంలోకి వచ్చిన రెండేళ్లలో ఎన్నిసార్లు పంట సాయం అందించుడు మేడం? వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అన్నారు మేడం. ఎంతమంది రైతులకు ఇప్పటి వరకు బోనస్ ఇచ్చిందో మీరే చెప్పాలి. అట్లనే పోయినేడు ఐదు వందల రూపాయల బోనస్ రాని రైతన్నలు ఎవరిని అడగాలనో మీరే చెప్పాలి మేడం. పోయినసారి బతుకమ్మ పండుగ ముంగట మైకుల ముంగట కచ్చి మీరు ఈ తాగుబోతోడైన రాములు గాని పెళ్ళానికి రెండు రంగురంగుల బతుకమ్మ చీరలు ఇస్తా అని చెప్పింది మీరు కాదా మేడం? ఎవి మేడం ఆ రెండు బతుకమ్మ చీరలు? నడిమిట్ల ఈ ఇందిరమ్మ చీరలు ఎక్కడి నుంచి వచ్చినాయి మేడం? అసలు ఇప్పుడు ఇస్తున్న ఇందిరమ్మ చీరలా లేకుంటే బతుకమ్మ చీరలా? ఆ ముచ్చట మీరు చెప్పాలి మేడం. ఓట్లకు ముంగట టకీ టకీ అని టకీ అని ప్రతి మహిళ అకౌంట్లలో ఇరవై ఐదు వందల రూపాయలు ఎత్తా అని చెప్పిర్రు మీరు. మీరు అధికారంలోకి వచ్చి ఇరవై నాలుగు నెలలైనా కనీసం నా ముసల్దాన అకౌంట్లో ఇరవై ఐదు రూపాయలన్నా వేసిర్రా మేడం? మా ముసలోళ్ళకు మీరు ఇస్తా అన్న నాలుగు వేల రూపాయల పింఛని ఎక్కడ మేడం? పెళ్లి చేసుకొని అత్తగారింటికి పోయిన నా మనవరాలకు మీరు ఇస్తా అన్న తులం బంగారం ఎక్కడ మేడం? చదువుకుంటున్న మా ఇంటి ఆడి పిల్లగాళ్లకు మీరు ఇస్తా అన్న కూటీలు ఎక్కడ మేడం? తాగుబోతోడు, అడక తినేటోడు, అలక తక్కువోడు, అయినోడు, కానోడు, నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని మీకు ఓటేసి గెలిపిస్తున్నారు కాబట్టి మీరు ఎమ్మెల్యే అయ్యిర్రు, ఇవాళ మంత్రి అయ్యిర్రు. మిమ్మల్ని అడ్డుకొని మా గోడులు చెప్పుకోకపోతే ఇంకెవాళ్ళు అడుగుమంటారు మేడం? మిమ్మల్ని అడిగేటోడు తాగుబోతోడా, ఏరే పాచోడా, రైతు దేశంలో ఉన్న రాజకీయ నాయకుడా అనేది కాదు మేడం. వాళ్ళు అడిగేది అంటే నిజమేంది, అబద్ధమేంది, న్యాయమేంది, అన్యాయమేంది అనేది తెలుసుకోర్రి మేడం. శాతనైతే మేము అడిగిన వాటిని చెయ్యర్రి మేడం. అరే మిమ్మల్ని కాకపోతే ఓడిపోయిన అడింట్లో కూర్చొని అడుగుతాం మేడం. అరే మంత్రి సీతక్క మేడం, నేను ఇట్లా తాగి మిమ్మల్ని ప్రశ్నించడం తప్పే కావచ్చు మేడం, కానీ నేను అడిగే దాంట్లో తప్పు మాత్రం అసలుకే ఉండదు మేడం. ఎందుకంటే అధికారంలోకి రాకముందు మీరు జనాలకు ఇచ్చిన హామీలు ఏందో మీకు తెలుసు. అవి మిమ్మల్ని అడుగుడు మా తప్ప మేడం? తాగేటందుకు టెండర్లు వేసి దుకాణాలు పెట్టించి ఆ దుకాణాలకు లైసెన్సులు ఇచ్చి మందు అమ్మిచ్చేది మీ సర్కారే మేడం. ఆ మందును కొనుక్కొని తాగి మిమ్మల్ని ప్రశ్నించినందుకు మేము తాగుబోతున్నాం అయినా మేడం. సరే, ఈ తాగుబోతు రాములు గాడే మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు మేడం. మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏ ఏమైనాయి? నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనాయి? అవి ఎప్పుడు నెరవేరుస్తారని ఈ రాములు గారు అడుగుతాడు మేడం. మీరు చెప్పాలి మంత్రి సీతక్క మేడం. దడం పెడతా బాంచను.